మనసు గుర్తున్నాయా? మరి ముందిచ్చే ఎండల్లో నాకు ఒక ఇల్లు ఉండాయా, నాకు అసలు లేదు, నాకు చోటు లేదు, ఏమీ లేదు. నా పేరు లక్ష్మీశ్వరమ్మ, మాది kalluru అండి. నా నాకే గతి లేదండి. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్కి పెట్టుకున్నా నాకు ఇవ్వలేదండి. మాకే గతి లేకోకుండా చేశారయ్యా. కేసీఆర్ కాలంలో దరఖాస్తు ఇచ్చుకున్నాం, ఇచ్చుకున్నా కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వకోకుండా ఉండోళ్ళకి ఉండోళ్ళకి పొరుగురు వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఈ kallurలో పుట్టి పెరిగి మా అత్త కాడ నుంచి మామ కాడ నుంచి అందరం మేము ఇక్కడ ఉండేది. నా పిల్లల కాడ నుంచి ఉండం, మాకే గతి లేకోకుండా చేశారయ్యా. వండుకోవటం ఇక్కడే అయ్యా, మరి ఇక్కడే ఉంటున్నా, ఇక్కడే వానలో ఎండకే తడుచుకో ఎండుకుంటా వానకు తడుచుకుంటూ ఉంటున్నా నాయన. అయ్యా కాంగ్రెస్ వచ్చిందిగా, ఇప్పుడన్నా ఏంటి నాయన ఇల్లు, అసలు ఏది గతి లేని దాన్ని నాయన. అటువంటి పేదవాళ్ళకి ఏంటి నాయన, ఏం గతి లేని వాళ్ళకి ఏంటి అయ్యా ఇల్లు వెయ్యండి నాయన, మీకు దండం పెడతా అయ్యా. రేకులకి ఎవరైనా దాతలు ఉంటే సాయం చేయండి నాయన. అయ్యా. శ్రీరామ లక్ష్మీశ్వరమ్మ.
రేకులు ఎవరు వేశారు?
రేకుల సీను
ఇప్పుడు ప్రభుత్వం ఇల్లు ఇస్తుందిగా మరి.
రాని అయ్యా, భగవంతుడు నాకు అవకాశం వస్తే అయ్యా. మనసు గుర్తున్నాయా? మరి ముందిచ్చే ఎండల్లో నాకు ఒక ఇల్లు ఉండాయా, నాకు అసలు లేదు, నాకు చోటు లేదు, ఏమీ లేదు. పిల్లలు ఎట్నో ఇచ్చినారు కానీ రేకులు, ఆ రేకులలో కూడా చలి పడుతుంది.